అందరికీ వందనాలు. పాట పాడుకుని దేవుని నామం స్తుతించుకుందాం. ఎంత ప్రేమ నీదయా యేసయ్యా, ఇంత నీ నేను వెలకట్టలేనయ్యా, అంతులేని ప్రేమ నీది యేసయ్యా, ఎంత పొగడినా రుణము తీరదయ్యా. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమ కొలుచుట సాధ్యమా వల్ల కాదయ్యా, ఏమని తెలుపను ఈ ప్రేమ జాడను, శాశ్వతమైనది వింతైనది. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమ కొలుచుట సాధ్యమా వల్ల కాదయ్యా, ఏమని తెలుపను ఈ ప్రేమ జాడను, శాశ్వతమైనది వింతైనది. ఎంత ప్రేమ నీదయా యేసయ్యా, ఇంత నీ నేను వెలకట్టలేనయ్యా, అంతులేని ప్రేమ నీది యేసయ్యా, ఎంత పొగడినా రుణము తీరదయ్యా. లోకంలో ఎన్నో ప్రేమలున్నను శోకములో ఉండగా తోడుండవే, గాఢంగా ప్రేమించిన ప్రియులైనను చూడంగా కష్టాలలో దరి చేరరే. లోకంలో ఎన్నో ప్రేమలున్నను శోకములో ఉండగా తోడుండవే, గాఢంగా ప్రేమించిన ప్రియులైనను చూడంగా కష్టాలలో దరి చేరరే. స్థితి ఏదైనా విడువని ప్రేమ, మృతి వరకైనా తోడుండే ప్రేమ. స్థితి ఏదైనా విడువని ప్రేమ, మృతి వరకైనా తోడుండే ప్రేమ. ప్రతి క్షణము వెన్నంటి ఆదరించు ప్రేమ, ఆదరించు ప్రేమ. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమ కొలుచుట సాధ్యమా వల్ల కాదయా, ఏమని తెలుపను ఈ ప్రేమ జాడను, శాశ్వతమైనది వింతైనది. ఎంత ప్రేమ నీదయా యేసయ్యా, ఇంత నీ నేను వెలకట్టలేనయా, అంతులేని ప్రేమ నీది యేసయ్యా, ఎంత పొగడినా రుణము తీరదయ్యా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నామండి. ఈ దేవుని గురించి మీకు చెప్పాలని ఈ గ్రామానికి వచ్చామండి. దేవుడు ఈ గ్రామాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడండి. ప్రేమించాడు కనుకే మమ్మల్ని ఈ గ్రామానికి తీసుకొచ్చి ఆయన గురించి చెప్పాలని, ఆయన చేసిన త్యాగాన్ని యాగాన్ని చెప్పటానికి దేవుడు ఈ లోకానికి మమ్మల్ని, ఈ గ్రామానికి మమ్మల్ని తీసుకొచ్చాడండి. దేవుడు అందరికీ ప్రభు అండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఒక కులానికి చెందినవాడు కాదు, ఒక మతానికి చెందినవాడు కాదు, ఆయన ఒక వర్గానికి చెందినవాడు కాదండి, ఒక దేశానికి చెందినవాడు కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అండి. అందరినీ ప్రేమించి తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపించాడండి. యేసు ప్రభుని ఈ లోకానికి పంపించాడు. ఏ ఒక్క ఆత్మ నశించడం ఆయనకి ఇష్టం లేదు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు అండి. అంటే ఈ లోకానికి మొదటి ఆదాము ద్వారా పాపము వచ్చిందండి. పాపం వచ్చింది. ఆ పాపము వలన వచ్చే జీతము మరణము. ఆ పాపం వల్ల వచ్చిన జీతం మరణం. ఆ మరణాన్ని నుంచి తప్పించబడాలంటే ఒక పరిశుద్ధుడైన వ్యక్తి ద్వారానే, ఆ రక్తం ద్వారానే ఆ మరణం నుంచి విడిపించబడతారు, రక్షణ పొందుకుంటారనేసి తన ప్రియకుమారుని ఈ లోకానికి పంపించాడండి. ప్రభు దేవుడు తన ప్రియకుమారుని లోకానికి పంపించి అందరూ అంతటా మారు మనసు పొందాలనేసి ఆయన ఈ లోకానికి వచ్చి పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడండి. కన్యమరియా గర్భాన్ని ధరించాడు. ఆయన పుట్టుకలో పాపం లేదండి. ఆయన జీవించిన విధానంలో పాపం లేదు. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో మనుష్య కుమారుడిగా, సంపూర్ణ మానవుడిగా ఆయన జీవించాడండి. ఆయన జీవించిన విధానంలో ఎలాంటి పాపము లేదు. ఆయన మరణించిన విధానంలో కూడా ఎలాంటి పాపము లేదండి. ఆయన అంతగా పాపం లేని పరిశుద్ధుడిగా ఈ లోకంలో జీవించి 3.5 సంవత్సరాలు కూడా సువార్తను ప్రకటించాడండి. అందరూ మీరు మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అనేసి ఆయన తన సువార్తను ప్రకటించాడండి. ప్రకటించి 3.5 సంవత్సరాలు కూడా ఆయన్ని ఎంతో మంది వెంబడించారు. ఆ 3.5 సంవత్సరాలు కూడా ఆయన్ని ఎంతో మంది వెంబడించారండి. వెంబడించి కొంతమంది రక్షించబడ్డారు. దేవుని మాటలు విని మారు మనసు పొంది రక్షించబడ్డారండి. అందులో ఒక వ్యక్తి సుంకం పన్నులు కట్టించుకునే ఒక వ్యక్తి అండి. జక్కయ్య అన్న వ్యక్తి వచ్చి ఆయన ఎంతగానో పాపి. అంతకుముందు తను రెట్టింపు ఒక 10 రూపాయలు కట్టించుకోవాల్సింది 20 రూపాయలు కట్టించుకుంటూ ప్రజల్ని ఎంతగానో డబ్బులు వసూలు చేస్తూ ఉండే ఆయన ఈ జనాలు వెంబడిస్తూ ఉన్నారు, ఎవరా అనేసి ఆయన చూడాలనేసి ఆయన్ని చూడటానికి పొట్టివాడైనందున మేడి చెట్టు ఎక్కాడండి. ఎక్కి చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నప్పుడు అటుగా జనసమూహం అందరూ వెళుతూ ఉన్నప్పుడు ప్రభు చూశాడండి ఆయన్ని. ప్రభు చూసి, జక్కయ్య కిందకి దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదనేసి ఆయన పిలిచినప్పుడు వెంటనే ఆ పొట్టివాడైన జక్కయ్య దిగి నేను నీ ఇంటికి వెళ్ళాలి రమ్మన్నప్పుడు ఆయన వెళ్ళాడండి. వెళ్ళారు. వాళ్ళందరూ కూడా వెళ్ళినప్పుడు అక్కడ వెంటనే ఆయన మారు మనస్సు పొందాడండి. జక్కయ్య మారు మనస్సు పొంది ఆయన ఏం చేశాడంటే, నేను తీసుకున్న దాంట్లో నేను ఎంతైతే సంపాదించానో జనాల్ని మోసం చేసి అందులో నాలుగో వంతు నేను ఇచ్చేస్తాను అనేసి ఒప్పుకున్నాడండి. ఆయన ప్రభువును చూడగానే ఆయనలోకి పశ్చాత్తాపం వచ్చింది. ఆయన మారు మనసు పొందుకున్నాడు, రక్షణ పొందుకున్నాడు. ఆ ఇంటికి రక్షణ వచ్చిందండి. అలాగే మనం కూడా దేవుణ్ణి మనం కావాలని మనం కోరుకున్నప్పుడు ఈ దేవుడు మనకు రక్షణ ఇచ్చే దేవుడై ఉన్నాడండి. మనల్ని ప్రేమించే దేవుడై ఉన్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన ప్రాణాన్ని పణంగా పెట్టినంతగా తన మన కొరకు ఆయన చేసిన ప్రాణత్యాగాన్ని ఆయన పెట్టాడండి. మన కొరకు ప్రాణత్యాగం చేశాడు. అంతగా మనల్ని ప్రేమిస్తున్నాడండి. ఈ దేవుడు ప్రేమకి కొలతలు లేవు, హద్దులు లేవు, ఎల్లలు లేవండి. ఆ ప్రేమను మేము పొందుకుంటున్నాం కనుక మీకు కూడా ధైర్యంగా చెప్పగలుగుతున్నామండి. ఈ దేవుడు ప్రేమించే దేవుడు అండి. అయితే ఈ దేవుణ్ణి మీరు కూడా తెలుసుకోవాలని మేము ఆశపడుతూ ఉన్నాము. ఈ దేవుడే మనల్ని పరలోకానికి తీసుకువెళ్తాడండి. అక్కడ ఆయన రాజ్యంలోకి తీసుకువెళ్ళాలని మనల్ని ఆశపడుతూ తన ప్రాణాన్ని ఇచ్చాడండి. ఆ ప్రాణంలో సిలువకు అప్పగించబడినప్పుడు ఆయన్ని పిడిగుద్దులు గుద్దారండి. ముఖంపై ఉమ్మ వేశారు. తలకి ముళ్ళ కిరీటాన్ని పెట్టారండి. పెట్టినప్పుడు కూడా నోరు మెదపలేదు. ఆయన వధింపబడిన గొర్రె పిల్ల వలె అప్పగించబడ్డాడండి. కానీ దాని నుంచి తప్పించుకోవచ్చు. కానీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు గనక, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాననేసి ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడండి. అప్పగించుకుని ఈ రక్షణ భాగ్యాన్ని మనకి ఇచ్చాడండి. ఇలాంటి రక్షణ పొందుకోవాలని మీరు కూడా పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నామండి. మీరు తెలుసుకోవాలని, దేవుని గురించి తెలుసుకోవాలని మేము ఆశపడుతూ ఉన్నాం. ఆయన శిలువ మరణానికి అప్పగించి ఆయన శిలువ సమాధిలో పెట్టినప్పుడు మూడో దినాన పునరుద్ధానుడై తిరిగి లేచాడండి. తిరిగి లేచి మనల్ని ఇప్పుడు తీసుకువెళ్ళటానికి ఆయన మన కొరకు రాబోతున్నాడండి. ఆయన గొర్రె పిల్ల వలె వధింపబడ్డాడు, కానీ యూదాగోత్ర సింహం వలె మన కొరకు రాబోతున్నాడండి. మనం తీసుకువెళ్ళటానికి, ఆయన రాజ్యానికి మనం తీసుకువెళ్ళటానికి ఆయన మన కొరకు రాబోతున్నాడండి. ఆ రాబోతున్న దేవుని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉంటే దేవుడు మిమ్మల్ని కూడా తీసుకువెళతాడు. మేమైతే సిద్ధంగానే ఉన్నాం. మాకు ఒక నిరీక్షణ ఉంది. మేము చనిపోతే ఎక్కడికి వెళతాము, మేము చనిపోతే ఎక్కడికి వెళతామని ఒక నిరీక్షణ మాకు ఉందండి. ఆయన దగ్గరికి వెళతాం మేము, ఆయన రాజ్యంలోనే ఉంటామని మేము ఎంతో నిరీక్షణ కలిగి మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నామండి. మీరు కూడా ఇట్టి నిరీక్షణ కలిగి ఉండాలని, ఈ దేవుడు వచ్చినప్పుడు మీరు కూడా ఆయన రాజ్యంలోకి మీరు వెళ్ళాలని మేము ఆశపడుతూ ఈ గ్రామానికి వచ్చి ఈ మాటలు తెలియచేస్తున్నామండి. ఈ మాటలు మీరు వినాలని ఆశపడుతూ ఉన్నాము. ఈ మాటల్లో ఉన్న సత్యాన్ని గ్రహించుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. ఇంకా ఈ దేవుని గురించి మీరు తెలుసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న మందిరాలకు వెళ్ళండి. అక్కడ దైవ సేవకులు చెప్తూ ఉన్న మాటలు విని దేవుని గురించి తెలుసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. ఇంకా మా మధ్యలో సహోదరి సహోదరులు ఈ కరపత్రాలను పంచుతూ ఉన్నారు. అవి కూడా చదువుకుని మీరు దేవుని గురించి తెలుసుకోవాలని ఆశపడుతూ ఈ మాటలు ప్రకటిస్తున్నామండి. ఈ దేవుడు ఈ గ్రామాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడా, మహాగణుడా, అద్వితీయ సత్యదేవా, మీ స్తుతి ఆరాధన నాయన. మీ ప్రణాళికను బట్టి ఈ రావిపూడి గ్రామానికి రావడం జరిగింది తండ్రి. మేము వచ్చి సువార్త ప్రకటిస్తున్న సహాయం చేయండి. చదువుతున్న పత్రికలు మంచిగానే ఉన్న మాటలు ఉంచుకొని అనేక మంది మీ వైపు తిరిగి మారు మనసు పొంది ఈ రాజ్యానికి వారసులుగా కావాలని కోరుకుంటున్నాం తండ్రి. గ్రామానంతటిని దర్శించండి. ప్రతి ఒక్కరు గారిని మార్చి మీ నామాన్ని మహిమకై అందరిని వాడుకోమని మీ గ్రామ ప్రజలందరినీ దీవించి ఆశీర్వదించి వాళ్ళు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యవసాయాల్లో తోడుండి అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.